Hi friends, welcome to Voice of the People. మన సమాజంలో రకరకాల పనులు రకరకాల కార్మికులు చేస్తూ ఉంటారు. అందరికన్నా ఎక్కువ శ్రమ పడుతూ, తక్కువ వేతనాలు పొందుతూ, తాము చేస్తున్న పని కారణంగా అనారోగ్యాల పాలవుతూ, తక్కువ వయసులోనే మరణిస్తూ మన మధ్యలోనే ఉన్నటువంటి కార్మికులు పారిశుధ్య కార్మికులు. వాళ్ళ గురించి ప్రభుత్వాలు ఏ మేరకు పట్టించుకుంటున్నాయో మనం చూస్తున్నాం. ప్రభుత్వాల సంగతి సరే, పౌర సమాజంగా మనమేం వాళ్ళ పట్ల స్పందిస్తున్నాము, వాళ్ళ డిమాండ్లను నెరవేర్చమని మనమెంత గట్టి గొంతుకతో అడుగుతున్నామో కూడా ఆలోచించుకోవాల్సిన సందర్భం ఇది. ఈ విషయాలన్నీ ఇకనైనా ఆలోచిద్దామంటున్నారు మానవ హక్కుల వేదిక నాయకులు దిలీప్. దిలీప్ రాసిన వివరాల ఆధారంగా రూపొందించిన వీడియో ఇది. కొన్ని జీవితాలు నిత్యం మన కళ్ళ ముందే కనపడుతున్నా పెద్దగా పట్టింపు ఉండదు. అవి సహజమే అనుకునే ఆలోచన చాలా మందిలో ఉంటుంది. ఎక్కడో ఒక సంఘటన మన మనసుల్ని కలుక్కుమని తట్టినట్లు రోజువారీ దీనాభరిత జీవుల బతుకులు మన హృదయాలను అంతగా తాకవు. నిత్యం మన ఇళ్ల ముందు, మన వీధుల్లో, మన రోడ్ల మీద కనబడుతున్న వాళ్ళ బతుకులు ఎట్లా ఉంటాయో అనే తలంపే రాదు. ఎందుకంటే అది సహజమే అనే భావన మన మనసులో ఉండటమే కారణం. ఈ దేశంలో కుల నిర్మాణ అంతస్తుల వివక్ష పనిలో కూడా ఉంటుంది అనడానికి ఉత్తమ ఉదాహరణ మున్సిపాలిటీ, పంచాయతీ కార్మికుల్లో 100కి 95%గా పారిశుధ్య కార్మికులు దళిత కులాలకు చెందిన వాళ్లే ఉండటం. గ్రామ పంచాయతీల్లో, మున్సిపాలిటీలో వివిధ స్థాయిల్లో కార్మికులుగా ఉంటారు. కానీ పారిశుధ్య కార్మికులుగా మాత్రం కింది కులాలకు చెందిన దళితులే అధికం. ఈ వివక్ష ఇంకా కిందకి దిగి స్త్రీ పురుష వివక్ష దాకా పోతుంది. అందుకు కారణం కొన్ని పనులు నీచమైనవి. ఆ నీచమైన పనులు సమాజ నిర్మాణపు అంతస్తుల్లో అట్టడుగున ఉన్నవాళ్లే చేయాలనే నీచమైన ఆలోచన వల్లే. దీనికి సాక్ష్యం కావాలంటే ఒకసారి ప్రభుత్వ శాశ్వత నియామకం కింద పారిశుధ్య కార్మికుల నియామక ప్రకటన ఇచ్చి చూడమనండి. ఖచ్చితంగా వాళ్ళ హాజరును నిరంతరం పర్యవేక్షించే వ్యవస్థ ఉంటది అంటే ఎంతమంది ఆధిపత్య కులాలు లేదా సామాజికంగా ఎదిగిన కులాల వ్యక్తులు అప్లై చేస్తారో తెలుస్తుంది. అప్పుడు నీచంగా చూడబడే పనులు సామాజికంగా కొన్ని కులాలకే చెందిన పనులుగా సమాజం, పాలకులు భావిస్తున్నారో లేదో తేటతెల్లమవుతుంది. మన రాష్ట్రంలో గ్రేటర్ మున్సిపాలిటీ, మున్సిపాలిటీలు, జలమండలి, కార్పొరేషన్లు, గ్రామ పంచాయతీల్లో కలిపి సుమారుగా 1,65,000 కార్మికులున్నారు. వీటిలో 70% పైగా పారిశుధ్య కార్మికులుంటే మిగతా 30%లో వివిధ రకాల చిన్న చిన్న టెక్నికల్ కార్మికులు మరియు పర్యవేక్షణ చేసే కార్మికులు ఉంటారు. ఈ కార్మికుల్లో టెక్నికల్ కార్మికులకు ఒక రకమైన వేతనాలుంటే అత్యంత తక్కువ వేతనాలు పారిశుధ్య కార్మికులకే. గ్రామ పంచాయతీల్లో అన్ని రకాల కార్మికులకు 9,500 ఒకే రకమైన జీతం ఇస్తే మున్సిపాలిటీలో మాత్రం వివిధ హోదాల్లో జీతాలున్నాయి. అవి కూడా నామమాత్రమే. ఈ నామమాత్రపు జీతాల్లో కూడా వివక్ష పారిశుధ్య కార్మికులకే. కారణం సుస్పష్టం. ఈ మాట అంటే సమాజంలో చాలా మంది ఒప్పుకోకపోవచ్చు, కానీ అదే వాస్తవం. అదేమంటే ఆ పారిశుధ్య కార్మికుల్లో ఉండేది మెజార్టీ దళితులని చెప్పుకున్నాంగా. వారి జీతం ఇంతే సరిపోతుందనే భావన అధికార వర్గాల్లో ఉండటమే. అధికార వర్గాలు సమాజపు ఆలోచనలకు భిన్నంగా ఏమీ ఉండవనడానికి నిదర్శనం. ఏ రంగాల్లో అయినా క్లిష్టమైన పనులకు ఎక్కువ జీతాలు ఇవ్వటం అనేది న్యాయమైంది. కానీ అత్యంత కష్టమైన పనిని చేసే ఈ సఫాయి కార్మికుల వేతనాల గురించి ఎవరూ పట్టించుకోరు. పాలక వర్గాలు మాత్రమే కాదు, సమాజంలో వివిధ వర్గాల హక్కుల కోసం వివక్షకు వ్యతిరేకంగా నిరంతరం మాట్లాడే పౌర సమూహాలు కూడా పనికట్టుకొని ఈ పారిశుధ్య కార్మికుల గౌరవ జీవనం కోసం స్థిరంగా మాట్లాడి కొట్టాడినట్లు కనబడదు. కారణం అనేకం అయినా బలంగా నాటుకుపోయిన ఒక అహేతుకపు సామాజిక ఆమోదం పొందిన అన్యాయపు వాదనను ముందుకు తెస్తారు. ఎవరో ఒకరు ఆ పని చేయకపోతే ఎట్లా, ఎవరో ఒకరు చెయ్యాలి కదా, వారినెవరు చేయమన్నారు అనే అసంబద్ధపు వాదనతో కొనసాగిస్తారు. ఇక్కడే హక్కుల నేత బాలగోపాల్ అన్యాయం ఎంత దూరంగా జరిగితే న్యాయం వైపున అంత బలంగా నిలబడతాం, అన్యాయం మనకు దగ్గరవుతున్న కొద్దీ న్యాయం వైపు నిలబడ్డం అంత కష్టమవుతుంది అన్న మాటల సారం బోధపడుతుంది. గ్రామ పారిశుధ్య కార్మికులతో పోలిస్తే నగర పారిశుధ్య కార్మికుల జీవితాలు ఇంకా దుర్భరమైనవి. నగరం గుర్రుపెట్టి నిద్రపోతున్నప్పుడు వీళ్ళు రోడ్ల మీదకొస్తారు. మనం నిస్సిగ్గుగా వదిలేసిన వ్యర్థాలన్నింటినీ అప్పుడప్పుడు మెడలోతు మురుగులో ముడిగి శుభ్రం చేస్తారు. వరదలు సంభవించిన సందర్భంలో అది ఎంత వేదనాభరితమో వర్ణించలేం. కొన్ని క్షణాలు మురుగు కాలువల పక్కన నడిస్తే ముక్కులు మూసుకొని పరుగులు తీస్తాం. మన మలమూత్ర విసర్జనాలను వదిలితే మన ఇంటి పాయఖానాలు శుభ్రం చేయడానికి ముక్కుకు గుడ్డలు కట్టుకుని రోజంతా ఇబ్బంది పడతాం. అటువంటిది నిత్యం ఆ మురుగు కంపులోనే ఉండే వారి జీవితం ఎంత దుర్భరమైంది. ఒక్కసారి ఆలోచించి తలుచుకుంటేనే ఒళ్ళు గగుర్లు పొడుస్తుంది మానవత్వం ఉన్న ఎవరికైనా. అటువంటి ఈ మనుషుల పట్ల ప్రభుత్వాలు కనీస మానవీయంగా ఆలోచించకపోవటం శోచనీయం. నాగరిక మనుషులుగా వారి పట్ల మనకు కనీస చింతన లేకపోవటం అమానవీయమే. అంతరిక్షం మీద నివాసాలకు అనువైన పరిస్థితుల ఏర్పాటు కోసం పరిశోధనలు చేస్తున్న ఈ దేశ శాస్త్ర సాంకేతికత పరిశోధనా సంస్థలు పారిశుధ్య నిర్వహణ కోసం ఆధునిక ఆవిష్కరణలు చేయకపోవటాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? సమాజంలో ఇటువంటి పనులు చేసే మనుషులు ఎప్పటికీ ఉండాలని కోరుకునే పాలకుల ఆలోచన ధోరణి కాదా? ఈ దేశంలో అణ్వాయుధాల కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వాలు, వారి వారి ప్రచారం కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తున్న పాలకులు ఈ కార్మికుల కోసం మాత్రం ఆలోచన చెయ్యరు.
ఈ పారిశుధ్య కార్మికులు సామాజికంగా, ఆర్థికంగా చితికిన అట్టడుగు ఎస్సీ, ఎస్టీ అత్యంత వెనకబడిన తరగతులకు చెందిన కులాలు ఉంటాయనేది అధికారిక గణాంకాలే చూపిస్తున్న సాక్ష్యం. ఇక్కడ కారణం ఏంటి అని వెతికే కంటే పాలకులు ఎందుకు వీరి పట్ల ఇంత ఉదాసీనంగా వ్యవహరిస్తాయంటే వీరు ఆ కులాలకు చెందినవారు అనే చులకన భావమే కారణం. ఈ కార్మికులు పనిచేసిన తర్వాత తిండి కూడా తినలేరు. అంతటి దుర్గంధం వారి చర్మాలను వదిలిపోదు. అది వారి దేహంలో ఒక భాగంలా కలిసిపోతుంది. దీని నుండి ఉపశమనం పొందడానికి మెజార్టీ కార్మికులు మద్యాన్ని ఆశ్రయిస్తారు. పౌష్టికాహారం ఉండదు. వీటన్నింటితో వారిలో శ్వాసకోశ వ్యాధులు, ఇన్ఫెక్షన్స్, చర్మ వ్యాధులు, రోగనిరోధక శక్తి తగ్గటం వంటి వీటి వల్ల నిత్యం రోగాల బారిన పడి పడి అత్యంత తక్కువ వయసులో వృద్ధాప్య ఛాయలు అలుముకోవడమే కాదు, మృత్యువాత పడ్డం ఈ కార్మికుల జీవితాల్లో సహజం. సగటు పారిశుధ్య కార్మికుల జీవనాన్ని లెక్కగడితే 60 నుండి 65 సంవత్సరాలు మించదు. ఇట్లా దౌర్భాగ్య జీవితాలను అనుభవిస్తూ సమాజాన్ని శుభ్రపరిచే బాధ్యతను నెత్తిన మోస్తున్న వీరి పట్ల పాలకులకు మనకు ఉండాల్సిన బాధ్యత ఏమి లేదా అనేది ప్రశ్న. ప్రభుత్వాలు వారికి ఈ జీతమిచ్చి చేతులు దులుపుకుంటే పౌర సమాజంగా మనం మనకు సంబంధమే లేదన్నట్టు వ్యవహరిస్తున్నాం. చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలను క్రమబద్ధీకరించిన ప్రభుత్వాలు వీరిని నియమించుకోవడానికి మాత్రం ఆసక్తి చూపడం లేదు. ఏ హక్కుల సంస్థలు, ఏ సామాజిక స్పృహ కలిగిన సమూహాలు కూడా పెద్ద ఎత్తున వారిని నేరుగా నియామకాలు చేయాలనే ఉద్యమాలు చెయ్యరు. వారందరూ కడగుట్టు బతుకులకు చెందిన వాళ్లే. నిజానికి వారి ఉద్యోగాలను క్రమబద్ధీకరించి ప్రభుత్వ ఉద్యోగులుగా నియమించుకుంటే వారికి గౌరవప్రదమైన జీవితం సామాజికంగా దక్కకపోయినా ఆర్థికంగా ఆ కుటుంబాలు నిలదొక్కుని వారి బ్రతుకులు మార్చుకునే అవకాశం ఉండేది. కానీ మనం చెప్పుకున్నట్టు పాలకుల దృష్టిలో కూడా ఈ పనులు ఆ కులాల మనుషులే చెయ్యాలి అనే మధ్యయుగాల ఆలోచన. విధిలేక వారే చేస్తారు కాబట్టి వారిని క్రమబద్ధీకరించరు. శాశ్వత నియామకాల కోసం ప్రకటనలు ఇవ్వరు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పంచాయతీల్లో 30 ఏళ్ల నుండి పారిశుధ్య కార్మికులుగా ఉన్నవాళ్లు ఈ పని కోసమే వాళ్ళు పుట్టినట్లు పనిచేస్తున్న వారే. ఒంట్లో శక్తి చచ్చి చేత కాకుండా ఇంటిలో పస్తులుంటున్నారు తప్పితే గౌరవంగా ఉద్యోగ విరమణ చేసిన వాళ్ళు లేరు. ఇక మున్సిపాలిటీ వంటి వాటిలో 90% అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నారు. కనీసం జబ్బు పడితే మంచి వైద్య సదుపాయాలు కూడా కల్పించరు. అసలు తమకు సంబంధం లేని విషయంగానే ప్రభుత్వాలు చూస్తున్నాయి. ప్రజాప్రతినిధులకు కార్పొరేట్ వైద్య సదుపాయాలు ఆగమేఘాల మీద అందుతుంటాయి. ప్రభుత్వ బ్యూరోక్రాట్స్ అధునాతన వైద్య సేవలు పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగులు అవసరమైన మేర మెరుగైన వైద్యం సదుపాయాలు కనీసంగా వారి వారి హోదాలను బట్టి పొందే వీలైనతే ఉంది. కానీ ఈ కార్మికులకు అది కూడా కావాలనే దూరం పెట్టడంగా అర్థం చేసుకోవచ్చు. వారి బతుకులు అంతే. వారికి అంతకంటే ఎక్కువ సదుపాయాలు కల్పించాల్సిన అవసరం లేదన్నట్టే ఉంటుంది.
జబ్బుపడి మరణిస్తే ప్రజాప్రతినిధుల కుటుంబాలకు, ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలకు ఏదో ఒక రకమైన భద్రత ప్రభుత్వం కల్పిస్తుంది. మరి వీరి విషయంలో ఈ అశ్రద్ధ ఎందుకు? కనీసం వాళ్ల పేర ఉమ్మడి బీమా చేయించేటటువంటి ఆలోచన కూడా ప్రభుత్వాలు చేయవంటే కారణమేంటో కొంచెం లోతుగా ఆలోచిస్తే స్పష్టమవుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని దశల వారీగానైనా పారిశుధ్య కార్మికులతో మొదలుపెట్టి అన్ని రకాల కార్మికులకి మెరుగైన జీతాలు ఇవ్వాలి. వారికి గౌరవప్రదమైన జీవితాన్ని గడిపేలా వసతులు కల్పించాలి. వారికి నిత్యం ప్రభుత్వం వైద్య పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్యాన్ని అందించాలి. పారిశుధ్య కార్మికుల కుటుంబాలకు ప్రత్యేక ఆరోగ్య బీమా సదుపాయాన్ని కల్పించాలి. సంక్షేమ పథకాల్లో ముందుగా వారికి ప్రాధాన్యత కల్పించాలి. పారిశుధ్య కార్మికులను శాశ్వత ఉద్యోగులుగా స్వీకరించాలి. వారికి విరమణ అనంతరం సౌకర్యాలు కల్పించాలి. అప్పుడే సమాజం ఈ పనులు చేసే మనుషుల పట్ల కాస్తలో కాసింత అయినా గౌరవంగా చూస్తాయి. సమాజం చూడకపోయినా వారి ఉద్యోగ భద్రతతో ఆ పనిచేసే ప్రజలు ఆత్మగౌరవంతో, ఆత్మాభిమానంతో ఉండగలరు. ఆ కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుని సమాజంలో ఒక స్థితిలో నిలబడగలవు. దేశంలో 95% పారిశుధ్య కార్మికులు దళితులు, దళిత కింది కులాలే, వెనకబడిన కులాల ప్రజలే. చట్టసభల్లో గౌరవ వేతనం పేర నేతలు వారి జీతాలు పెంచుకున్నట్టు ఈ కార్మికుల గురించి ఎవరూ పట్టించుకోరు. కనీసం వారి జీవితాలను కనీస రక్షణ, కుటుంబాల రక్షణ, జీవిత బీమా కూడా లేని దౌర్భాగ్యపు జీవితాలు అనుభవిస్తున్న మనుషుల గురించి పౌర సమాజం పాలకులపై నిరంతరం ఒత్తిడి పెట్టి ఈ సమాజపు శుభ్రత కోసం, సామాజిక ఆరోగ్యం కోసం శ్రమిస్తూ అనారోగ్యాల పాలై జీవితాలను అర్పిస్తున్న పారిశుధ్య కార్మికులకు గౌరవప్రద జీవితాన్ని అందించడానికి కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.